Welcome to our channel. కుంభరాశి వారికి పదహారవ తేదీన వీరి వల్ల మీ జీవితం సర్వనాశనం అవుతుంది, జాగ్రత్త. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి జరగబోయే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. అలాగే మీకు స్నేహితుల ద్వారా వివాదాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఇతరుల పనుల విషయంలో జోక్యం చేసుకోవటం వలన మీ పేరు ప్రతిష్టకు నష్టం కలుగుతుంది. మీ పని మీరు చేసుకోవటం చాలా మంచిది. రాహుకాలం చూసుకోకపోవటం వలన వ్యాపార రాబడిలో విపరీతమైన తగ్గుదల ఉంటుంది. బలహీనతతో జీవించటం, ఇతరులతో తీసుకునే నిర్ణయంపై కోల్పోతారు. భార్యాభర్తల మధ్య అవగాహన పెరిగి వారి సంబంధం బలంగా అవుతుంది. ఈ రాశివారు పూజలు చేయటం వలన సంతోషం మరియు ఐక్యత పెరుగుతుంది. పెద్దలకు కోపం వచ్చినప్పుడు అశాంతిగా వ్యవహరిస్తారు. కోపంతో చెప్పిన మాటలు పిల్లలకు పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ రాశివారు ఆర్థిక లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి భవిష్యత్తులో ఆర్థికంగా లాభాలుగా ఉంటుంది. ఈ రాశి వారికి హానికరమైన విషయాలను తెలుసుకోగలుగుతారు. స్త్రీలు పేదలను తమ స్వార్థంతో తమ నమ్మకాన్ని దెబ్బతీయవచ్చు. ఈ రాశి వారు ధైర్యంగా ఉండటం వలన ధైర్యంగా ఉన్నవారికి ప్రశంసలు లభిస్తాయి. వీరి సహోద్యోగులకు సహాయం చేస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు సహాయం చేస్తుంది. ఈ రాశి వారికి కొంత ఆందోళన వ్యక్తిగతంగా అనుకూలమైన మార్పులు తెస్తుంది. మీరు ప్రయాణాలు చేసేటప్పుడు మీరు విలువైన వస్తువులను జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. ఆత్మాభిమానం మరియు ప్రేమతో ఇస్తే ఇతరులకు అశాంతిని తీసుకువస్తాయి, మరింత పెరుగుతాయి. అనేక ఆందోళనలు మీలో పుట్టుకొస్తాయి. ఈ రాజు ఈరోజు దేవసేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. పనిచేసే చోట ఒకరితో గొడవ జరగవచ్చు, కానీ కాబట్టి మీ నోటిని మాటలను అదుపులో ఉంచుకోండి. కోపానికి గొడవలకు దూరంగా ఉండండి. స్నేహితుల నుండి సంబంధాల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈరోజు రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ మాటని, కోపాన్ని అదుపులో ఉంచుకోవాలని. రాజకీయ నాయకులు చెడు నిర్ణయాలతో కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో ఆనందంగా గడపవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామికి బహుమతిని ఇవ్వవచ్చు. మీ పిల్లల పట్ల విపరీతమైన అభిరుచి పెంచుకుంటే వారు అపరాధాలు దారి తీస్తాయి. బాధ్యత సమయ సహకారాలు ఇంటిని మెరుగుపరుస్తుంది. ఈరోజు సోదరులతో సఖ్యత కలుగుతుంది. ఈ రాశివారు విద్య పట్ల శ్రద్ధను వహించాలి. నిర్లక్ష్యంగా ఉండకండి, లేదా పోటీ పరీక్షలు రానున్న రోజులలో మీరు నష్టపోతారు. ఈరోజు ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలు ప్రతి సభ్యునిపై ఉండాలి. ఇది ప్రేమ మరియు బాధ్యతలు ముఖ్యంగా సాగుతాయి. పుణ్యఫలాలు లేకపోతే పరిణామాలు ప్రగతిలో నెమ్మదిగా ఉంటాయి. ఈరోజు నిరుద్యోగుల ప్రయత్నాలు నిరాశను కలిగిస్తాయి. అవసరమైన వస్తువులను కొనుగోలుకు ఖర్చు జీవిత పరుస్తుంది. బంధుమిత్రులతో స్నేహంగా ఉంటారు. అప్పులు తీర్చటంలో కొన్ని సమస్యలు వస్తాయి. పొదుపు లేకుండా ఖర్చు చేయటం సమయాన్ని వృధా చేస్తారు. బంధుమిత్రులతో సోదరులలో సంబంధం విడిపోకుండా ఆస్తులలో సమానంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఈ రాశివారు ఈరోజు మీరు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. మీ కోపంలో ఉండటం వలన చాలా గొడవలు జరగవచ్చు. క్రీడలో అదుపు తప్పటం వలన గాయాలు తలెత్తవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పూజలు చేయటం వలన, దైవ దృష్టి నుండి దూరం ఉండటం వలన సమస్యలు ఎదురవుతాయి. అలాగే ఒకే ఒక స్త్రీ వల్ల మీకు కొన్ని సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ స్త్రీ మీ మీద ఉన్నవి లేనివి అన్నీ కూడా చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఈ రాశివారు ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వేగంగా వాహనాన్ని నడపకూడదు. ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారు మీ పని మీరు చేసుకోవటం చాలా మంచిది. మీ పనులు ఇతరులు మెచ్చుకోవటం చాలా తగ్గిపోతుంది. మీ పనులను వేరే వారికి అప్పచెప్పటం వలన మీ పనిని ఇతరులు మెచ్చుకోవటం తగ్గిపోతుంది. మీ ప్రతిభను ఇతరులు దుర్వినియోగం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ పని మీరు చేసుకోవటం వలన చాలా మంచిది.
అలాగే బంగారం, వెండి వంటి వ్యాపారాలలో మంచి అవకాశాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మీ స్నేహితులని గౌరవిస్తారు. అలాగే మీరు ఈరోజు చేయవలసిన దైవతారాధన ఏమిటంటే అమ్మవారిని పూజించటం వలన మంచి శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.